ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Andhra Pradesh సర్కార్ అలర్ట్ అయ్యింది. 22 జిల్లాలలో స్కూల్స్కి సెలవులను కూడా ప్రకటించింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో బలపడుతున్నటువంటి మొంథా తుఫాన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇప్పుడు వణికిస్తుంది. ఇది మరింత బలపడి మరికొన్ని గంటలలో తీవ్ర తుఫానుగా మారేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో హై అలర్ట్ ప్రకటించింది. ముఖ్యంగా తీర ప్రాంత జిల్లాలలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని, సహాయక చర్యలకు సిద్ధంగా ఉండాలని కూడా సీఎం చంద్రబాబు ఆదేశించారు. తుఫాను ప్రభావం దృష్ట్యా విద్యార్థులు, ఉపాధ్యాయుల భద్రతను దృష్టిలో ఉంచుకొని రాష్ట్రంలోని సుమారు 22 జిల్లాలలోని స్కూళ్లు, కాలేజీలకు సెలవులు ప్రకటించారు. ఉమ్మడి కర్నూలుతో పాటు అనంతపురం జిల్లాలలో మాత్రం సెలవులు ప్రకటించలేదు. మిగతా జిల్లాలలో స్కూల్స్కి హాలిడేస్ ప్రకటించారు. కాకినాడ జిల్లా పైన తుఫాను ప్రభావం ఎక్కువగా ఉన్నందున 5 రోజుల పాటు అక్కడ సెలవులను ప్రకటించారు. సోమవారం నుంచి అక్టోబర్ 30వ తేదీ వరకు కూడా స్కూల్స్కి అక్కడ సెలవు ప్రకటించారు. కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, అనకాపల్లి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు ఇతర జిల్లాలలో 3 రోజులు సెలవులు ప్రకటించారు. అలాగే అక్టోబర్ 27, 28, 29 తేదీలలో విద్యా సంస్థలు మూసివేయనున్నారు. తుఫాన్ తక్కువ ఉండేటువంటి జిల్లాలలో 2 రోజులు మాత్రమే సెలవులు ఇచ్చారు. విశాఖపట్నంలో నేడు, రేపు స్కూళ్లు మూసివేయనున్నారు. ఇక తుఫాను ప్రభావం తర్వాత పరిస్థితిని బట్టి ఆ స్కూళ్లను హాలిడేస్ పొడిగించడమో లేదా తగ్గించడమైన దానికి సంబంధించిన డిసిజన్ తీసుకోనున్నారు. ఏదేమైనా కూడా ఆంధ్రప్రదేశ్లో వస్తున్నటువంటి తాజా మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ అలర్ట్ చేస్తుంది. ముఖ్యంగా తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి మత్స్యకారులను ఇప్పటికే అటువైపు వెళ్ళకూడదంటూ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఏదైతే రెడ్ జోన్లో కొనసాగుతున్నటువంటి జిల్లాలు ఏదైతే ఉన్నాయో కాకినాడతో పాటుగా మిగతా జిల్లాలు, ఆ జిల్లాలలో మాత్రం ప్రజలను నిరంతరం అప్రమత్తం చేస్తున్నారు. ఎందుకంటే అత్యధిక ప్రభావం ఈ యొక్క తుఫాను ప్రభావం ఆ జిల్లాలపైనే ఎక్కువగా ఉంది, ఆ ప్రాంతాలపైనే ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ ప్రాంతంలో వచ్చేటువంటి ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఏ మేరకు ఉంటుందనే దాన్ని కూడా అంచనా వేయలేకపోతున్నారు. ఒకవేళ భారీ స్థాయిలో కనుక వర్షాలు వచ్చినట్లయితే దాన్ని తట్టుకొని నిలబడేందుకు ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధమైపోయింది. ఎవరికీ కూడా ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా అయితే జాగ్రత్తలు తీసుకుంటుంది. ఆస్తి నష్టం సంభవించకుండా ఉండేందుకు కూడా అన్ని రకాల ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా ఇప్పటికే ప్రభుత్వం రంగంలోకి దించింది. అత్యవసరమైతే ఈరోజు రేపు ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో రెస్క్యూ చేయాల్సి వస్తే, లేకుంటే ఇంకేదైనా అవసరం వస్తే వారిని రంగంలోకి దించి ప్రజలను కానీ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితులను కంట్రోల్కి తీసుకురావడానికి కానీ ఆ యొక్క దళాలను ఉపయోగించేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా చాలా రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్కు ఒక భారీ తుఫాను విరుచుకుపడుతున్నటువంటి సందర్భంలో అప్రమత్తమైంది పూర్తిగా. గతంలో వచ్చినటువంటి తుఫాన్ల అనుభవంతో ఈ యొక్క తుఫాను బారి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలాంటి నష్టం చేకూరకుండా, ఎవరికి ఎలాంటి ఆపద రాకుండా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలతో ఇప్పటికే అధికారులందరూ కూడా వాటిని అనుసరిస్తున్నారు. ముఖ్యంగా స్కూల్ విద్యార్థులు, అదేవిధంగా పేరెంట్స్, టీచర్స్ వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండేందుకు, వారు బయటికి రాకుండా ఉండేందుకు ఉదయం సాయంత్రం స్కూళ్ళు ఉంటే వారిని తీసుకురావడానికి లేకుంటే దించడానికి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. స్కూల్ పిల్లలు కూడా రోడ్ల మీదకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి వర్షభావ పరిస్థితుల్లో, ఇలాంటి తుఫాన్ సమయంలో వారు కనుక బయట తిరిగితే, అలాంటి పరిస్థితులు కనుక ఏర్పడితే ఏదైనా విపత్తు రావచ్చు అనేటువంటి ఒక అంశం కూడా ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యలో భాగంగా స్కూల్ అన్నిటికైతే సెలవులు ప్రకటించారు. అయితే అందరూ 1-2 రోజులు మాత్రమే అనుకున్నారు, కానీ ఎఫెక్టెడ్ జిల్లాలో అయితే 5 రోజుల పాటు 30వ తారీఖు వరకు కూడా సెలవులు ప్రకటించారంటే అర్థం చేసుకోవచ్చు ఎంత భారీ స్థాయిలో ఈ యొక్క తుఫాను విరుచుకుపడబోతుంది ఈ 5 రోజుల పాటు అనేది కూడా అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా కాకినాడ లాంటి జిల్లాలలో అయితే. మిగతా జిల్లాల్లో 3 రోజుల పాటు సెలవులు ప్రకటించారు. ఇక కర్నూలు అదేవిధంగా అనంతపురం జిల్లాలో అయితే అక్కడ చాలా తక్కువ ప్రభావం ఉండడంతో అక్కడ ప్రస్తుతానికైతే ప్రకటించలేదు. బట్ ఈరోజు రేపు అక్కడ వర్షాల యొక్క ప్రభావాన్ని బట్టి అక్కడ కూడా సెలవులు ప్రకటించేటువంటి అవకాశం లేకపోలేదు. ప్రభావం ఎక్కువగా ఉన్నట్లయితే ఆ తుఫాన్ ఇప్పటికి తీరం దాటుతుంది కాబట్టి దాని ఎఫెక్ట్ ఈ జిల్లాలకు కూడా కొనసాగితే అక్కడ కూడా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది కలెక్టర్లకు. దానికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళిపోయాయి. ఏదేమైనా కూడా ఈరోజు కొంత జాగ్రత్తగా ప్రజలందరూ కూడా ఉండవలసిన అవకాశం ఉంది. ఆ మొంథా తుఫాను ఎటు నుంచి ఎటువైపు వస్తుంది, దాని ప్రభావం ఎలా ఉందనేది కూడా కొంత ఈ యొక్క 2-3 రోజుల పాటు న్యూస్ను ఫాలో అయ్యి ఆ డీటెయిల్స్ని తెలుసుకుంటే కొంత అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు.